నమస్కారం, welcome to J P News. Kidney సమస్యలతో బాధపడుతున్న రోగులకు ఊరటనిచ్చే శుభవార్తను ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలియజేశారు. ఇటీవల కాలంలో వెంకటగిరిలో డయాలసిస్ సెంటర్ అవసరాన్ని గుర్తించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినట్టు ఆయన తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన విన్నపాన్ని వెంటనే పరిగణలోకి తీసుకుని డయాలసిస్ కేంద్రం మంజూరు చేయడంతో ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ విషయమై వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ఈ మేరకు అధికారికంగా ప్రకటన చేసినట్టు ఎమ్మెల్యే రామకృష్ణ తెలిపారు. త్వరలోనే కేంద్రానికి అవసరమైన యంత్రాలు, సిబ్బంది ఏర్పాటు చేసి సేవలు ప్రారంభించేందుకు చర్యలు చేపడతామని ఆయన పేర్కొన్నారు.
డయాలసిస్ సెంటరు కావాలని చెప్పని కూడా గతంలో చెప్పున్నా, లెటర్ పెట్టా, ముఖ్యమంత్రితో మాట్లాడా. అయితే ఇప్పుడు శాంక్షన్ అయిన దానిలో మంత్రి గారు శాంక్షన్ చేశారు. ఆయనకి ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రజలు ఏ నెల్లూరుకో తిరుపతికో పోయి చాలా అవస్థలు పడేవాళ్ళు. త్వరలోనే మన హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇంక రోగులు ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఓ.